జై వంశీ జై ఏ మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు ఏ వార్డ్ మనిషి ఆయన అలా ఇవన్నీ ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు ఈ రోజుకి ఒక అవకాశం వచ్చింది వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని ప్రజానాయకుడిని గెలిపించు అలా సార్ రాజీవ్ గౌడ్ యాత ఉత్తరాంధ్ర రాష్ట్రీయ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని ఈరోజు ఈ ముఖ్య సమావేశం ఎందుకు పెట్టాల్సి జరిగిందంటే విశాఖ దక్షిణ నియోజకవర్గం అనాదిగా వెనకబడిన ప్రాంతం ఇక్కడ పరిశుభ్రత లేదు విపరీతమైన కాలుష్యంతో ఇక్కడ ప్రజలు అల్లల్లాడుతున్నారు గత ప్రభుత్వాలు కానీ గత ఎమ్మెల్యే గారు కానీ ఏ విధమైన చర్యలు కాలుష్య నియంత్రణ కోసం కానీ పరిశుభ్రత కోసం కానీ ఇక్కడ నిరుద్యోగం కోసం కానీ ఉపాధి లేకపోవడం కోసం కానీ ఏ విధమైన చర్యలు తీసుకోలేదు అటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రజల మనిషి నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి ప్రజల కోసం పరితపించే వ్యక్తి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్కి జనసేన టిక్కెట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి మా బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ మహిళలు కానీ యువతరం కానీ మేమందరం కూడా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నాం మేమందరం కూడా ముక్త కంఠంతో ఈరోజు హర్షం విలుపుస్తున్నాం వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకోబోతున్నాం ఈరోజు ఉదాహరణ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ప్రజల మనిషి అనడానికి ఒక ఉదాహరణ ఆయన ఎమ్మెల్సీ పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి ఈరోజు ప్రజల్లో ఉండి ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలవాలి ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వచ్చి గత ఎమ్మెల్యే లాగా పార్టీలు మారలేదు అటువంటి ముఖ్య వ్యక్తి నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి మా ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడతారని మేమందరం భావిస్తున్నాం అవులా ప్రజలందరూ కూడా మేమందరం పూర్తి సపోర్ట్ చేస్తున్నాం ప్రజలందరూ పూర్తి సపోర్ట్ చేస్తున్నారు దానికి ఉదాహరణ ఒకటే ఆయన ర్యాలీలకు కానీ ఆయన ఇంటింటి ప్రచారానికి కానీ కొన్ని వందల మంది ఒక మౌత్ స్టాక్ పిలుపుని తీసుకొని వచ్చేస్తున్నారు ఎటు ఎదుటి పార్టీలు ఎన్ని తాయిలాలు ఇచ్చినా సరే రావట్లేదు జనాలు ఇదే మెయిన్ ఉదాహరణ ఈ ఈరోజు మేమందరం కూడా పూర్తి సపోర్ట్ చేస్తున్నామని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది